అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
ఏనుగుల బీభత్సంతో అడవులోకి వెళ్లకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లను పరిశీలించిన అన్నమయ్య జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు. రాత్రి తలకోనకు వెళ్లే భక్తులను కోడి వెంగమ్మబావి సౌత్ బీట్ నందు ఏనుగులు దాడి చేసి ముగ్గురిని హతమార్చి ఇద్దరిని తీవ్రంగా గాయపరిచిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే ప్రజల యొక్క భద్రతా కారణాల దృష్ట్యా ఫారెస్ట్ అధికారులు కోనలకు అనుమతిని నిరాకరించడంతో భక్తులెవరూ అడవులోకి వెళ్లకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్లే దారిని నేడు సాయంత్రం జిల్లా ఎస్పీ పరిశీలించారు. పోలీసుల కనులు గప్పి అడవి లోపలికి ప్రవేశించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామస్తులు వచ్చి వివరణ ఇచ్చినా ససేమిరా అంటూ 30కి పైగా ఏనుగులు ఉన్నట్లు ఫారెస్ట్ అధికారులు గుర్తించారని, అవి ఒకమారు దాడికి పాల్పడితే తిరిగి దాడికి పాల్పడే అవకాశాలున్నట్లు తెలిపారని, ప్రజల యొక్క ప్రాణ రక్షణే ముఖ్యంగా పోలీసు వ్యవస్థ పనిచేస్తోందని, అడవిలోకి ఎవరిని అనుమతించేది లేదని తెలిపారు. ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ కూడా మహాశివరాత్రి పండుగను సంతోషంగా జరుపుకోవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని, అందుకు ప్రజలు కూడా అర్థం చేసుకుని సహకరించాలని పిలుపునిచ్చారు.
సంవత్సరాల నుండి ఉన్న ప్రాణాలు ముఖ్యం. మీరు ఒక్కళ్ళు వెళ్ళినా ఒకటే, 40 వెళ్ళినా ఒకటే. మేము ఇప్పుడు గుంపు అక్కడ తిరుగుతుంది, మళ్ళీ ఇంకో వెనక్కి వచ్చే అవకాశం ఉంది, ఇంకో గుంపు కూడా ఉందంట దగ్గరలో. ఆల్రెడీ ఒక మనిషి అట్లా అటాక్ అయిన తర్వాత వస్తుంది. అదేం మనం చేయటం వల్లే కదా అవి ఎజిటేట్ అయినాయి.
లేదు సార్, అట్లా అవి ప్రతి మార్చి ఏప్రిల్లో వస్తాయి సార్. అవి ఎందుకు వస్తాయంటే
పర్లేదు, అది వదిలేసేయండి. కానీ మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది తీసుకుంటాం, మీ ఎక్స్ప్లెనేషన్ తీసుకోము.
వాళ్ళు మేము వాళ్ళు
అట్లాంటి వాటికి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏది చెప్తే దాన్ని బట్టి తీసుకుంటాము.
వాళ్ళు వాళ్ళు
కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే అక్కడ గుంపు ఉంది కాబట్టి ఇలా ఏనుగు అనేది మనకు భారీ కనపడుతుంది, కానీ మనిషి కూడా పరిగెట్టలేడు దాని వరకు.
సార్ చనిపోవాలనుకుంటే మనం కూడా ఏం
అది పరిగెట్టాలనుకుంటే, అది మిమ్మల్ని చంపాలనుకుంటే మీరు కూడా ఏం పరిగెట్టలేరు దాన్ని.
పొద్దున్నే స్పాట్ మా ఎస్ఐ గారు, రేంజర్ గారు పొద్దున్నే
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అది అక్కడ నుండి పక్కకి వెళ్ళిందంటే అదేదో ఆవో మేకో అన్న మాదిరి మనం మన పని మనం వెళ్ళి చేసేసుకోవచ్చు. పొద్దున్న కనపడ్డది కదా, మధ్యాహ్నం ఈ కొండ నుండి అక్కడికి వెళ్ళింది మళ్ళీ వెనక్కి రాదులే చుట్టుపక్కల కానీ కాదు. ఏనుగులు దాదాపు 3-4 కిలోమీటర్ల నుండి కూడా జస్ట్ నేల మీద కాలు పెట్టి కూడా పసిగట్టగలవు ఏదైతే మూమెంట్ ఉందని.
పిల్లల వల్ల ఎక్కువ.
కాబట్టి అవి కొద్ది మనకన్నా తెలివైన జంతువులు ఏనుగులు అనేవి. ఓకే అండి.
ఈరోజు ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ముగ్గురు ఏనుగుల దాడిలో చనిపోవటం, అదేవిధంగా ఇంకో ముగ్గురు గాయపడటం జరిగింది. ఒకరికి మైనర్ గాయాలు ఉన్నాయి. వీళ్ళని క్షతగాత్రుల్ని ఇక్కడ కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత తిరుపతి అమరా హాస్పిటల్కి పంపించడం జరిగింది మెరుగైన వైద్యం కోసం. ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఏంటంటే ఈ దీంట్లో ఈ ఇన్సిడెంట్లో ఒకటి మేము గమనించింది, మా ఇంటర్నల్గా ఎంక్వైరీలో తేలింది కూడా, కొంత వీళ్ళ సైడ్ నుండి కూడా ఈ పిల్లలతో ఉన్న ఏనుగుల గుంపు కాబట్టి జనరల్గా ఎజిటేటెడ్గా ఉంటాయి ప్రజలను చూస్తే. అయితే అక్కడ కొంతమంది ఎవరో సౌండ్ చేశారని కూడా అంటున్నారు. కాబట్టి అదే ఒక రీజన్ అవి కొద్దిగా ఎజిటేటెడ్ అవ్వటానికి. Whatever may be the reason, it is unfortunate that ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం అన్నది. అయితే మేము ప్రజలకు సూచిస్తుంది ఏంటంటే, వైల్డ్ లైఫ్ ఉన్న ఏరియాకి, అంటే అది అడవిలోకి మనం వెళ్తున్నాం కాబట్టి, ఈ అడవిలో జంతువులు ఉండే ప్రాంతంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి వెళ్ళే జనరల్గా ఏంటంటే అన్నెసరీగా అడవిలోకి వెళ్ళకూడదు. Trespassing into forest itself is an offence. But ఆచారార్థం ఏమన్నా గుళ్ళకి వీటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం లోకల్గా ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అప్పుడు ఏంటంటే తద్వారా అక్కడ ఏమన్నా ఉన్నాయా లేదా అన్నది కూడా మేము చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే రేపటి ఈ మన శివరాత్రి సందర్భంగా అక్కడ ఉండే గుళ్ళల్లో కానీ పూజలకు కానివ్వండి, ఆచారాలకి భంగం కలిగించకుండా కొన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అయితే ప్రజలు లోపలికి వెళ్ళకూడదని చెప్పి కోరుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా. ఎందుకంటే లోపల ఇంకా ఏనుగుల గుంపు అక్కడే సంచరిస్తుంది. వన్స్ జనరల్ టెండెన్సీ ఏంటంటే ఒకసారి అక్కడ ఒక కిల్ అయిన తర్వాత వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ చుట్టుపక్కల 20-30 కిలోమీటర్ల లోపే తిరుగుతాం. ఎందుకంటే ఏనుగులకి they have very strong sense of smell also. మళ్ళా మనుషులు ఎవరైనా వచ్చారా లేదా అన్నది కూడా వాటికి తెలుస్తుంది. కాబట్టి it is better not to go అన్నది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం. యాజ్ ఆఫ్ నో ఇంకా అక్కడే ఉన్నాయని చెప్పి. ఏనుగులు అక్కడ ఆ ప్లేస్ నుండి వైదొలగలేదు కాబట్టి దయచేసి ఎవరు కూడా రేపు పండగ సందర్భంగా వివిధ కాలిబాటల ద్వారా లోపలికి వెళ్ళే భక్తులందరినీ కోరుకుంటుంది ఏంటంటే, దయచేసి లోపలికి ఈ 2 రోజులు 3 రోజుల పాటు అంటిల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్లారిఫైస్, దయచేసి ఎవరు లోపలికి వెళ్ళొద్దు. ఆచారార్థం దేవుణ్ణి లోపలికి తీసుకెళ్ళి ప్రతిష్ఠించడానికి అది మేము ఆల్రెడీ సఫిషియెంట్ అరేంజ్మెంట్స్ చేసాం. దాని రిలేటెడ్ లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేయడం అయింది, కలెక్టర్ గారు, మేము, డిఎఫ్ఓ గారు కలిసి. But we have made adequate arrangements. We are requesting people to cooperate. ఇక్కడ ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి we are as of now requesting here. మిగతా చోట్ల కూడా we are advising them not to go. ఎందుకంటే the same thing can be celebrated at home also.
అండ్ దేవుడి దగ్గరికి అక్కడ రోజు ఇబ్బంది కింద ఉన్న రోజే కాకుండా ఇంకొక రోజు కూడా we can still go. అది భక్తి శ్రద్ధలతో వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
సార్,
కాబట్టి దయచేసి అక్కడ అన్నెసరీగా వైల్డ్ లైఫ్ తిరుగుతున్న ప్లేస్లోకి వెళ్ళి ప్రాణాలు కోల్పోతే ఇంకా బాధ కింద ఉంటుంది అది. కాబట్టి అది చేయకూడదు.
ఈరోజు సంఘటన జరిగిన స్థలానికి డిపార్ట్మెంట్ తొందరగా అప్రోచ్ అయ్యి ఇంజూరీస్ అయిన వాళ్ళకి బాడీని త్వరగా తీసుకొని స్పందించాలి సార్ డిపార్ట్మెంట్ తరఫున.
పోలీస్ డిపార్ట్మెంట్
అదే అండి, ఎందుకంటే మనకు మార్నింగే మా వాళ్ళు 6 o'clock నుండి నాతో టచ్లో ఉన్నారు ఈ విషయం మీద. వెంటనే అడిషనల్ ఎస్పీ గారు కూడా ఇక్కడికి ఇమీడియట్గా ఎర్లీ అవర్స్లో ఫస్ట్ ఆయన ఇక్కడ పంపించడం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్స్ వాటికి కూడా ఫోన్లో ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేస్తూ ఉన్నాం. అయితే ఏంటంటే మార్నింగే మేము కనుక సీనియర్ ఆఫీసర్స్ అందరం ఇక్కడ వెంటనే వచ్చేస్తే వాళ్ళ రెగ్యులర్ రెస్క్యూ ఆపరేషన్స్కి అంతరాయం కలుగుతుంది. కాబట్టి రెలవెంట్ పర్సన్స్ని పంపించి we came to scene now just to check entry exit points ఏమున్నాయి అది చూసి వాళ్ళకి కొంత నిర్దేశం ఇచ్చే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం.
ఇంజూరీస్ జరిగిన వాళ్ళకి బాడీలు త్వరగా పంపించారు, చాలా ఫాస్ట్గా జరిగింది.
అవునండి, అవును. We are very thankful to each and every department. Health కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, they also cooperated very well. మా వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారండి.
పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు బాగా పనిచేశారు సార్.
చాలా బాగుంది.
Thank you. Police, revenue and forest departments తరఫున we have taken a decision అండి. అదేంటంటే రేపు ఆచారాలకు భంగం కలగకుండా దేవుడి విగ్రహాలు లోపలికి కొన్ని ప్లేసెస్లో ప్రతిష్ఠించడానికి పూజారులకి వాళ్ళకి మేము ఎనఫ్ ప్రొటెక్షన్ అండ్ అరేంజ్మెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. అట్ the same time చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది, దయచేసి లోపలికి వెళ్ళొద్దు, ఏనుగుల గుంపులు ఇంకా అక్కడే సంచారంలో ఉన్నాయి కాబట్టి under very strict supervision and adequate చేసుకుని కొన్ని మేము ఎనేబుల్ చేయడం జరుగుతుంది ఆచారాలకు భంగం కలగకుండా. అట్ the same time దానికి తగ్గట్టు అందరూ కూడా సహకరించి లోపలికి అన్నెసరీగా వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే పోలీస్ వారికి సహకరిస్తూ చుట్టుపక్కల గ్రామాల పెద్ద మనుషులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామస్తులకు అందరూ చెప్పాలని కోరుకుంటున్నాం. అయితే ఇన్స్ట్రక్షన్ భిన్నంగా ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాలకు భిన్నంగా కనుక మేము కంపల్సరీ లోపలికి వెళ్తాం ఇదే విధంగా అని చెప్పి ఎవరైనా గొడవ చేసి లోపలికి వెళ్ళినట్టయితే వెళ్ళిన వాళ్ళని వెళ్ళడానికి ప్రోత్సహించిన పెద్ద మనుషుల మీద కూడా అన్నెసరీగా తగిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి, అనివార్యమైన పరిస్థితులు మాకు కల్పించిన వారు అవుతారు. కాబట్టి ఏంటంటే అలా కాకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ పండుగని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ కూడా ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.